ఉన్నాయి అధ్యక్ష. ఇది సమగ్రమైనటువంటి సమాధానం వారికి ఇచ్చాం.
గౌరవ సభ్యులు తన్నీరు harish rao గారు.
స్పీకర్ సార్, నేను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్నాను. మంత్రిగా పనిచేశాను, ప్రతిపక్షంలో కూడా సభ్యుడిగా పనిచేశాను. నా ఇరవై ఒక్క సంవత్సరాల్లో క్వశ్చన్ మీరు చదివినప్పుడు మంత్రి గారు సీట్లో లేనటువంటి మొదటి సందర్భం ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్రలో చూశాను. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రత్యేకమైన కారణం వల్ల ప్రత్యేకమైన కారణం వల్ల సభ్యుడు రాకపోతే సభ్యుడు రాకపోతే మంత్రి గారికి ఏదైనా అర్జెంట్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తారు, క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి తర్వాత తీసుకుంటారు.
harish rao గారు ప్లీజ్ ప్లీజ్.
బట్ when speaker calls తప్పకుండా మినిస్టర్ గారు అక్కడ ఉన్న సందర్భం ఉంది. అయినా సభ గౌరవాన్ని హుందాతనాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వదిలేస్తున్నా. అధ్యక్ష, ఈరోజు గౌరవనీయులు bhatti vikramarka గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka గారు నేను అడిగిన ప్లీజ్ ప్లీజ్ నేను అడిగిన ప్రశ్నకు వారు సమాధానం ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లని చెప్పారు. అఫ్కోర్స్ ఈరోజు ఉదయం నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది కూడా రిపోర్ట్ తీసుకున్న పొద్దున్నే నెట్లో, ఈరోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు, ఇవాళతో కలిపితే ఇంకో వెయ్యి పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఐదేళ్లకు మనం లెక్క కడితే ఎంత అవుతుందంటే అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇకపోతే అధ్యక్ష.